మనమంతా జీవించేది కలియుగంలోనే. కానీ కలియుగం అంతం ఎలా ఉండబోతోందో మీకు తెలుసా? కాలం వేగంగా మారుతోంది, పాపాలు పెరుగుతున్నాయి, ధర్మం తగ్గిపోతుంది. ఈ యుగంలో మనుషుల హైట్ కేవలం త్రీ ఫీట్ ఉంటుందా? మనుషుల బుద్ధి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగం డ్యూరేషన్ నాలుగు లక్షల ఇరవై రెండు వేల సంవత్సరాలు. కలియుగంలో ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ లో మనుషుల ఏజ్ హండ్రెడ్ ఇయర్స్ ఉంటుంది. సెకండ్ స్టేజ్ లో ఫిఫ్టీ ఇయర్స్ కి పడిపోతుంది. థర్డ్ స్టేజ్ లో మనిషి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మాత్రమే బతుకుతాడు. ఇంకా లాస్ట్ స్టేజ్ లో కేవలం మనిషి లైఫ్ స్పాన్ ట్వెల్వ్ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఇవన్నీ కల్పితాలు కాదు, స్వయంగా భగవద్గీతలోనే రాసి ఉంది. మనుషులు అధికంగా స్వార్థంగా మారుతారు. వర్షాలు పడవు, భూమి పండదు, నమ్మకం అనే పదం మర్చిపోతారు. మనిషి కేవలం తనకి ఇష్టమైన కోరికలు తీర్చుకోవడం కోసం బ్రతుకుతాడు. ఆవులు మేకంత సైజుకు వచ్చేస్తాయి. ప్రజలంతా తినడానికి తిండి లేక కేవలం మాంసాహారం మాత్రమే తీసుకుంటారు. మనుషులు దేవుణ్ణి నమ్మడం మానేసి నాస్తికులు అయిపోతారు. మానవత్వం పూర్తిగా నశించిపోతుంది. ఆ రోజున విష్ణుమూర్తి కల్కి రూపంలో వస్తారు.